రహదారి ప్రమాదాల కట్టడికి పోలీసు యంత్రాంగం అనేక అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తోంది. జాగ్రత్తలు తీసుకోవాలని ప్రచార కార్యక్రమాలు చేపడుతోంది. అయినా పరిస్థితుల్లో మాత్రం మార్పు రావట్లేదు. ప్రమాదాలు అంతకంతకు పెరుగుతూనే ఉన్నాయి. నిర్లక్ష్యపు డ్రైవింగ్, రాంగ్ సైడ్ డ్రైవింగ్తో అనేక మంది ప్రాణాలు కోల్పోతూనే ఉన్నారు. మరెందరో గాయాల పాలు అవుతున్నారు. తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా ఇదే పరిస్థితి. స్వీయ తప్పిదాలతో పాటు రహదారుల నిర్వహణ సరిగా లేకపోవడం కూడా రహదారి ప్రమాదాలకు కారణమవుతోంది.
దేశవ్యాప్తంగా జరుగుతున్న రహదారి ప్రమాదాల్లో కేవలం నిర్లక్ష్యం, ఏమరుపాటు కారణంగా జరుగుతున్నవే ఎక్కువ. రహదారులపై అప్రమత్తంగా ఉండకపోతే ప్రమాదం తప్పదని తెలిసినా అనేక మంది ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. వాహనాలను వేగంగా నడపడం, హెల్మెట్, సీటు బెల్ట్ ధరించకపోవడం, తాగి నడపడం వంటి కారణాలతో ప్రమాదాల బారిన పడుతున్నారు. 2023లో సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో 3034 రోడ్డు ప్రమాదాలు జరగ్గా 2024లో ఆ సంఖ్య 3829గా ఉంది. 2023లో రహదారి ప్రమాదాల్లో 866 మంది చనిపోగా 2024లో 842 మంది మృతి చెందినట్టు సైబరాబాద్ పోలీసుల వార్షిక నివేదిక వెల్లడించింది. మోటార్ సైకిల్ యాక్ట్ కింద పలు సెక్షన్ల కింద జరిమానాలు విధిస్తున్నా ప్రయాణికుల్లో మార్పు రావడం లేదని పోలీసులు చెబుతున్నారు. అపసవ్య దిశలో డ్రైవింగ్ చేసి ప్రమాదాలు కొని తెచ్చుకోవద్దని కోరుతున్నారు. ప్రమాదాల తగ్గింపు, ప్రజల్లో అవగాహన కోసం ప్రత్యేక డ్రైవ్లు నిర్వహిస్తున్నామని తెలిపారు. ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తే ప్రమాదాలు జరగకుండా గమ్యాలకు చేరుకోవచ్చని చెబుతున్నారు. ప్రయాణికులు కుటుంబ సభ్యులను గుర్తుపెట్టుకుని నిరంతరం ముందుకు పోవాలని తెలిపారు.
నాణ్యత లేని హెల్మెట్స్ ఉండడం మూలంగా హెల్మెట్ ఉన్నా కానీ యాక్సిడెంట్లో ప్రమాదం జరిగినది చాలా మనం చూసాము. కాబట్టి మేము ఇప్పటి నుంచి నాణ్యత లేని హెల్మెట్స్ పైన మేము కేసు పెట్టడం, అంటే వాళ్ళకి అవేర్నెస్ చేయడం జరుగుద్ది. అంతేకాకుండా ఈ మఫ్లర్స్, సైలెన్సర్స్ రిమూవ్ చేసి చాలా హై సౌండ్తో బైక్ రైడ్ చేయడం మూలంగా చాలా మంది పెద్దవాళ్ళు ఇబ్బంది అవుతుంది, హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ కాబట్టి పక్కన బైక్ నడిపించే వాళ్ళకి కూడా కష్టంగా ఉంటుంది. అది దృష్టిలో పెట్టుకొని ఇప్పటివరకు మేము ఒక 800 వరకు ఉన్న వెహికల్స్ సీజ్ చేయడం, వాళ్ళ what call the equipment remove చేయడం జరిగింది. We will also go for that big campaign so that అట్లా స్పీడీ డ్రైవింగ్తో పాటు ఎక్కువ నాయిస్ ఉండేటువంటివి ఉండకుండా ఉండి చూస్తాం. ఆల్రెడీ మేము బ్లాక్ ఫిల్మ్స్ కూడా తీసేస్తున్నాం. సుప్రీంకోర్టు డైరెక్షన్ ప్రకారం కంటిన్యూస్గా ఎవ్రీ డే చేస్తాం. రాంగ్ సైడ్ డ్రైవింగ్ ఉండకుండా చూసుకోవాలి. తర్వాత felt needs of the area, ఆ ఏరియాలో స్పెసిఫిక్ జంక్షన్లో స్పెసిఫిక్ ఏరియాలో ఎటువంటి వయలేషన్స్ ఉన్నాయో మేము స్టడీ చేసి ఆ వయలేషన్స్ జరగకుండా మేము శ్రద్ధ తీసుకుంటాం.
అతివేగం, అపసవ్య దిశలో నిర్లక్ష్యపూరిత డ్రైవింగ్ కారణంగా సైబరాబాద్ పరిధిలో 8,558 బైక్ ప్రమాదాలు జరిగాయి. ప్రతిరోజు సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 9 గంటల మధ్య సమయంలోనే ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నట్లు పోలీసులు తెలిపిన వివరాల్లో తేలింది. ఈ సమయంలో గత మూడేళ్లలో 5,923 ప్రమాదాలు జరిగాయంటే ఆ సమయంలో ప్రయాణం ఎంతటి యమగండమో అర్థమవుతుంది. ఆ సమయాల్లో ప్రయాణికులు జాగ్రత్తగా వెళ్లాల్సిన అవసరం ఉంది. తెలంగాణ వ్యాప్తంగా రోడ్డు ప్రమాదాల వివరాలను పోలీసు వార్షిక నివేదిక 2024లో వెల్లడించారు. 23,491 రహదారి ప్రమాదాల్లో 6,640 మంది ప్రాణాలు కోల్పోయారు. ఘోర రోడ్డు ప్రమాదాల్లో 56.42% తగ్గుదల నమోదైనట్లు తెలంగాణ పోలీసు వార్షిక నివేదికలో వెల్లడించారు.
ఆ ట్రాఫిక్ నియమ నిబంధనల ప్రకారం రాంగ్ సైడ్ డ్రైవింగ్ ఎవరైనా నడిపితే దీనికి Motor Vehicles Act 1988 section 119 ప్రకారం ఫోర్ వీలర్కి అయితే 700, 2 to 3 wheeler అయితే 200 పడుతుందండి. జనరల్గా రాంగ్ సైడ్ డ్రైవింగ్ చేయకూడదు. చేస్తే చాలా ప్రమాదకరం అది. ఎందుకంటే రాంగ్ సైడ్ ఎలా అంటే సింగిల్ వే వెళ్తూ ఉంటారు కాబట్టి ఆపోజిట్ వెహికల్ని గమనించరు. దానివల్ల ప్రమాదాలు జరుగుతాయి. ఆ ప్రమాదాలు జరిగితే ఒకవేళ ఏదైనా యాక్సిడెంట్ అయితే ఆ చట్ట ప్రకారం ఎఫ్ఐఆర్ చేస్తారు, కేసు నమోదు చేస్తారు. దానికి బిఎన్ఎస్ అంటే భారత న్యాయ సంహిత చట్ట ప్రకారం చాలా శిక్షలు కూడా ఉన్నాయి. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఆపోజిట్ డైరెక్షన్ లేకపోతే రాంగ్ సైడ్ డైరెక్షన్ చేయకూడదని మేము మనం చేస్తున్నాం.
30% ఘోర రోడ్డు ప్రమాదాలకు 18 నుంచి 35 సంవత్సరాల మధ్య వయసులో ఉన్నవారే కారణమవుతున్నట్లు తేలింది. చోదకులు వాహనాలు నడుపుతూ సెల్ ఫోన్లు ఉపయోగించడం వల్ల ప్రమాదాలు గణనీయంగా పెరుగుతున్నాయి. ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించకపోవడంతో 70% ప్రమాదాలు ప్రాణాంతకంగా మారుతున్నాయి. 10% ప్రమాదాలు రోడ్ల నిర్వహణ సరిగ్గా లేకపోవడం, గుంతల వల్ల సంభవిస్తున్నాయి. తెలంగాణలో ఇటీవల వెల్లడించిన కేసుల వివరాలు విస్తుగొలిపేలా ఉన్నాయి. ఏడాది కాలంలో సుమారు 2 లక్షల మందికి పైగా వాహనదారులు సిగ్నల్ జంపింగ్ చేయగా 1,96,788 మంది సెల్ ఫోన్ డ్రైవింగ్ చేస్తూ పట్టుబడ్డారు. మరో 78 లక్షల మంది హెల్మెట్ ధరించకుండా, 7 లక్షల మంది అతివేగంతో వెళ్తూ దొరికిపోయారు. కూడళ్లలో రెడ్ సిగ్నల్ పడినా దాన్ని పట్టించుకోకుండా ముందుకు వెళ్లిపోయేవారు సూసైడ్ బాంబర్లతో సమానం. ఎందుకంటే వారు ప్రాణాలు కోల్పోవడమో గాయపడటమో జరగడమే కాకుండా ఇతరుల ప్రాణాలకు కూడా ముప్పు తలెత్తుతుంది.
మెయిన్గా ఈ టూ వీలర్స్, ద్విచక్ర వాహనం నడిపే వాహనదారులు ఈ హెల్మెట్ వయలేషన్ ఎక్కువగా చేస్తుంటారు. సో దాని గురించి మేము ప్రత్యేకంగా డ్రైవ్స్ చేయడం జరిగింది. ఇప్పుడు కొద్దిగా ఇంప్రూవ్మెంట్ ఉంది. ఇప్పుడు చాలా వరకు పెట్టుకుంటున్నారు. ఒక 10%లో ఇంకా మార్పు రాలేదు. సో దాన్ని కూడా ఇంప్రూవ్ చేయడానికి వాటికి ఛాలెంజ్ వేసి అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ రాంగ్ డైరెక్షన్ అనేది జనరల్గా యూటర్న్స్ వద్ద, జంక్షన్స్ దగ్గర, తర్వాత ఇతర సెక్షన్స్ వద్ద జరుగుతుంది. ఈ రాంగ్ డైరెక్షన్ అనేది రావడం వల్ల ట్రాఫిక్ నియమాలు రెగ్యులర్గా పాటించే వారికి చాలా ఇన్కన్వీనియంట్ ఉంటుంది. తర్వాత ఇది డేంజర్ కూడా, ఎందుకంటే రెప్పపాటు ప్రమాదం రాంగ్ డైరెక్షన్ వల్ల ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. సో కాబట్టి దీన్ని కట్టడి చేయడానికి మేము ఎంవీ యాక్ట్లోని సెక్షన్ 177, 119, తర్వాత 179 క్లాస్ 1 ప్రకారం వీళ్లకు ఫైన్లు వేయడం జరుగుతుంది. ఇక అంతేకాకుండా ఒక్కొక్కసారి మనం ఇంతకుముందు అన్నట్లు ర్యాష్గా వచ్చి దానివల్ల ఎక్కువ ప్రమాదం జరిగే అవకాశం ఉన్నప్పుడు వాళ్ళను 125 BNS ప్రకారం వాళ్ళపైన ఎఫ్ఐఆర్ నమోదు చేయించడం కూడా జరుగుతుంది. సో ఎఫ్ఐఆర్ నమోదు అవుతే దీనికి పనిష్మెంటు 3 మంత్స్ నుండి 3 ఇయర్స్ వరకు ఉంటుంది. అక్కడ జరిగిన ప్రమాదం గ్రావిటీని బట్టి పనిష్మెంట్ ఉంటుంది. కాబట్టి ETV ప్రేక్షకులకు, తర్వాత ప్రజలకు బంజారాహిల్స్ ట్రాఫిక్, హైదరాబాద్ ట్రాఫిక్ తరఫున ఈ రాంగ్ డైరెక్షన్ అనేది చేయకూడదని విజ్ఞప్తి చేస్తున్నాం.
వాహనదారులు చిన్న చిన్న ట్రాఫిక్ నిబంధనలు కూడా పాటించడం లేదని, దీనిపై ఇప్పటికే అనేక అవగాహన కార్యక్రమాలు నిర్వహించామని ప్రముఖ road safety author and coach Naresh Raghavan చెప్పారు. యుద్ధానికి వెళ్లేటప్పుడు ఎలా అయితే అస్త్రశస్త్రాలతో వెళ్తామో, రోడ్డుపై ప్రయాణించినప్పుడు డ్రైవింగ్ పై పూర్తిగా పట్టు సాధించడం సహా ట్రాఫిక్ నిబంధనలు అన్ని పాటిస్తే ప్రమాదాలకు ఆస్కారమే ఉండదని ఆయన చెబుతున్నారు. ఆంధ్రప్రదేశ్లో గత వైకాపా ప్రభుత్వం రహదారుల నిర్మాణాల ఊసే ఎత్తకపోవడంతో రహదారులు నరకానికి నకళ్లుగా మారాయి. శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు ఏ ప్రాంతానికి వెళ్లినా గుంతల రహదారులే దర్శనమిచ్చేవి. పాఠశాలలకు వెళ్లే విద్యార్థులు మొదలు ఉద్యోగాలకు వెళ్లే వారి వరకు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. వర్షాకాలంలో గుంతలు కనిపించక ప్రమాదాల్లో మరణించిన వారు కూడా ఉన్నారు. దీనిపై రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర నిరసనలు వెల్లువెత్తినా పట్టించుకోని అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు కూడా. ఆంధ్రప్రదేశ్లో 2023 సంవత్సరంలో 18,597 రోడ్డు ప్రమాదాలు సంభవించగా 8,136 మంది దుర్మరణం పాలయ్యారు. గత సంవత్సరంలో 17,688 రహదారి ప్రమాదాల్లో 7,863 మంది ప్రాణాలు కోల్పోయారు. ఇది గమనించిన కూటమి ప్రభుత్వం గడిచిన 8 నెలల్లోనే గుంతల్లేని రోడ్లు లక్ష్యంగా పనిచేసి వేల కిలోమీటర్ల మేర కొత్త రోడ్ల నిర్మాణం, మరమ్మతులు పూర్తి చేసింది.
రోడ్డు ప్రమాదాలను నివారించేందుకు పోలీసులు ఎన్ని చర్యలు తీసుకున్నా చాలా మంది వాహనదారులు ట్రాఫిక్ నిబంధనలు పాటించడం లేదు. ప్రతి ఏటా లక్షలాది మంది వాహనదారులు క్షతగాత్రులవుతుండగా వేలాది మంది ప్రాణాలు కోల్పోతున్నారు. నిర్లక్ష్యపు డ్రైవింగ్ తో పాటు హెల్మెట్ లేకపోవడమే ఇందుకు ప్రధాన కారణాలని పోలీసు గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి. అయితే రహదారి ప్రమాదాలకు ఎన్ని చర్యలు తీసుకున్నా వాహనదారుల స్వీయ అప్రమత్తతే కీలకం. మితిమీరిన వేగం, రాంగ్ సైడ్ డ్రైవింగ్ కు దూరంగా ఉండటంతో పాటు ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తే చాలా ప్రమాదాలను తగ్గించవచ్చు. అందువల్ల రహదారి ప్రమాదాల కట్టడిలో మొదటి బాధ్యత వాహనదారులదే. తమతో పాటు ఇతరుల ప్రాణాలను రక్షించడంలో ఇదే మొదటి అడుగు.